ఇన్స్టెంట్ రవ్వ దోశ ఎలా తయారు చేసుకోవాలో చూసుకుందామండి. చాలా బాగుంటుంది క్రిస్పీగా. వాటికి కావలసిన పదార్థాలు: వన్ అండ్ హాఫ్ కప్పు బొంబాయి రవ్వ, హాఫ్ కప్పు జొన్న పిండి, హాఫ్ కప్పు గోధుమ పిండి, one teaspoon cornflour, one teaspoon శనగపిండి. మైదాకు బదులు మనం కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నామండి. మైదా కూడా యాడ్ చేసుకోవచ్చు, నేను కార్న్ఫ్లోర్ తీసుకుంటున్నాను. చిటికేడు షుగర్, ఇది మనకు మంచిగా రంగు రావడానికండి. వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ సాల్ట్, కొద్దిగా కరివేపాకు తురిమి ఇలా పెట్టుకున్నాం. రెండు పచ్చిమిర్చి ఇలా తరుక్కొని పెట్టుకోవాలి. కొద్దిగా కత్తిమీ కొత్తిమీర. ఇప్పుడు one and half cup Bombay రవ్వ వేసుకొని హాఫ్ కప్పు జొన్న పిండి, హాఫ్ కప్పు గోధుమ పిండి వేసుకొని one one teaspoon cornflour, one teaspoon శనగపిండి, కొద్దిగా షుగర్, చిటికెడంత షుగర్, వన్ టీ స్పూన్ జీలకర్ర, one teaspoon salt, one teaspoon అల్లం పేస్ట్. ఇది రంగు గురించి అండి. మనకి షుగర్ కలర్ అనేది మనకు మంచిగా వస్తుంది, బ్రౌనిష్లో వస్తుంది. రెండు పచ్చిమిర్చి ఇలా తరుక్కొని వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు ఇలా తురిమి వేసుకోవాలి చిన్న చిన్నగా. ఇవన్నీ ఇప్పుడు బాగా కలిసేలాగా కలుపుకొని వాటర్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు ఇదంతా కలిసేలాగా బాగా కలుపుకుందామండి. చూడండి, మనకి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి పిండి అనేది. ఒక ట్వంటీ మినిట్స్ మనం పక్కన పెట్టేద్దాం. ఒక twenty minutes or half an hour పక్కన పెట్టేసి చూడండి, మనకి ఇప్పుడు ఇలా రెడీ అయిపోయింది పిండి. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేస్తే మనకి ఏంటంటే మంచిగా నానుతుంది కదండి, మంచిగా వస్తుంది అన్నట్టు దోశ. ఇప్పుడు స్టవ్ పైన పెనం పెట్టుకొని ఇలా మనం ఆనియన్తో వేసామనుకోండి, నాన్ స్టిక్ మనకు త్వరగా లేస్తుందండి దోశ అనేది. ఆనియన్ వేసుకోవాలి. ఇలా ఆనియన్ వేసుకొని ఇలా వేస్తూ ఉండాలి. పల్చగా వేయాలండి, మందంగా వేయకూడదు, పల్చగా వేయాలి. ఎంత పల్చగా వస్తే అంత క్రిస్పీగా వస్తుంది అన్నట్టు మనకు దోశ. చూడండి, మనకి ఇది రెడీ అయిపోయింది. ఎంత క్రిస్పీగా వచ్చింది చూసారా? అప్పటికప్పుడు చాలా ఈజీగా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇంతే అండి, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.